City News కి స్వాగతం.
ఎంతమంది అని బులెటిన్ ఇస్తారు. మొన్న జరిగిన సెషన్ తర్వాత అయ్యా ముఖ్యమంత్రి గారు, మీ స్పీకర్ గారు ఇచ్చిన బులెటిన్ చూడండి. ఆ బులెటిన్లో దానం నాగేందర్ అనేటువంటి ఎమ్మెల్యే గారు, ఏ పార్టీ అయినా ఒక పార్టీకి వెళ్ళి గెలిచి ఇంకో పార్టీకి వెళ్ళి ఎంపీకి పోటీ చేస్తాడు. ఆయన ఒక అఫిడవిట్ ఇచ్చిండు. ఏమని? నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఆయన నామినేషన్ వేసిండు. ఆ నామినేషన్కి వీళ్ళందరూ పోయిర్రు. ఆయన కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు ఇచ్చింది. ఆ చేయి గుర్తు మీద ఊరూరు తిరిగిండు. ఆయన ఎలక్షన్ అఫిడవిట్ ఇది. దానం నాగేందర్ అనే గౌరవ ఖైరతాబాద్ శాసనసభ్యులు ఎలక్షన్ కమిషన్ ముంగట ఇచ్చినటువంటి ఎలక్షన్ అఫిడవిట్ ఇది. టిఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఆయన ఇచ్చిన అఫిడవిట్. దీంట్లో ఏం రాసిండు? I am a candidate set up by Indian National Congress Party. Car గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యే ఎలక్షన్ కమిషన్ కి ఇచ్చిన ఎలక్షన్ అఫిడవిట్ ఇది. 2లో I am a Congress candidate అని రాసుకున్నాడు. చెయ్యి గుర్తు మీద పోటీ చేసిండు. ఇది దానం నాగేందర్ చరిత్ర. ఏడ ఎచ్చగుంటాడో తింటాడు, ఏడ పచ్చగుంటాడో తింటాడు, ఏడ ఎచ్చగుంటాడో అంటాడు. అంటే కాంగ్రెస్లో ఎవరు లేరా? మొదటి నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఎవరు పనికిరారా? అందుకనే నేను రేవంత్ రెడ్డి గారి గురించి ఎందుకు అంటున్నా అంటే, ఆయన మీద ఆయనకు నమ్మిక లేదు, ఆయన పార్టీ మీద ఆయనకు నమ్మిక లేదు. అందుకనే నమ్మకం లేని సీఎం గారు కాబట్టే ఇట్లా అవసరాన్ని బట్టి అవకాశాన్ని బట్టి మాట్లాడుతూ ఉన్నాడు. ఎట్లా నమ్మాలి మరి ముఖ్యమంత్రి గారిని? ఆయననే కండువా కప్పుతాడు, ఆయననే పిసిసి ప్రెసిడెంట్, ఆయననే నేను కండువా కప్పలేదు, ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అని చెప్తాడు. బోడ మల్లన్న ఓడ దాటినాక బోడ మల్లన్న ఆయన తెచ్చుకుందామని ప్రయత్నం చేసిండు. ముఖ్యమంత్రిని కాంగ్రెస్ వాళ్ళు నమ్ముతలేరు, ముఖ్యమంత్రిని బీఆర్ఎస్ వాళ్ళు నమ్ముతలేరు. నెంబర్ 10 కానో 11 కానో అయిపోయింది. ఎల్పీ విలీనం చేసుకుందామంటే చేతనైతలేదు. రేవంత్ రెడ్డిని నమ్మి ఎవరు వస్తలేరు. అందుకని తన అవసరాల కోసం నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంది. కాబట్టి నేను తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకి విఘ్నులైనటువంటి మా మీడియా మిత్రుల ద్వారా చేసేటువంటి అప్పీల్, ఈయన నమ్మి మీరు ఏటన్నా పోతే అది కుక్కతో కాబట్టి గోదావరి ఈదినట్టే అవుతుంది, నడి సముద్రంలో భద్రకాళి చెరువులో ముంచుతాడు తప్ప ఈ ముఖ్యమంత్రి మిమ్మల్ని కొనేలా తీసుకెళ్ళాడు అనేది అందరూ కూడా సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా నేను చాలా స్పష్టంగా అర్థం చెప్పదలుచుకున్న సమాజం. ఇంకో ట్విట్టర్ టిల్లు ఉంటాడు ఈ రాష్ట్రంలో, ఆయనకంటే ఆశ్చర్యమైందంట, ఒక ఎమ్మెల్యే ఇంటికి మీదకి ఎట్లా దాడి జరుగుతుంది, మొట్టమొదటిసారి జరిగింది తెలంగాణలో అంటుండు. పాపం తమ్ముడు అమెరికా పోయి 10 రోజులు రెస్ట్ తీసుకొని వచ్చిండు కదా, ఇంకా జెట్లాగా ఓనట్టుంది తమ్మునికి. మనిషేనా అయ్యా కేటీఆర్, మనిషేనా? ఒకసారి సమాధానం చెప్పు, నేను అడుగుతున్నా. తెలంగాణ వచ్చినాక ఒక ఎమ్మెల్యే ఇంటికి పోయి అద్దాలు ఎట్లా వాళ్ళు కొడతారు, పూల కుండీలు ఎట్లా వాళ్ళు కొడతారు అంటాడు. వారి జర 4 ఏళ్ళు వెనుకకు మా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా బండి సంజయ్ గారు ఇదే వరంగల్ జిల్లాకు వస్తే ఆ ఎర్రబల్లో నల్లబల్లో ఏం పిల్లో అది నాకు తెలియదు కానీ ఎంబడివాడి ఎంబడివాడి కార్లు వాళ్ళు కొట్టిరు ఎదురపోయి మీ పింక్ జెండాలో ఉంది.
ఎంపీ కాదా బండి సంజయ్ గారు? పార్టీ ప్రెసిడెంట్ కాదా? అన్నం తినలే ఆ రోజు కేటీఆర్ ను? ఎమ్మెల్యే ఇంటికి వచ్చి ఎట్లా కొడతారని అడిగితే, వారి ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ప్రజల సమస్యల మీద వస్తే మీ వరంగల్ జిల్లాలోనే ఆ మండల కేంద్రం ఏంది రవీనా ఫస్ట్ దాడి జరిగింది, దేవరుప్పల మండల కేంద్రం నుంచి మొదలుకుంటే వరంగల్ దాకా ఆయన పాదయాత్ర చేస్తుంటే ప్రతి స్టేజ్ మీద అడ్డం వచ్చారు. ఆ రోజు ఆడిపోయింది ట్విట్టర్ టిల్లు ఆడిపోయిండు, కళ్ళు మసకబారినాయా? అమెరికాకి వెళ్ళి ఇప్పుడే దిగినావా అన్న? తెలంగాణలో ఏం జరిగిందో యాదికి లేదా? దయచేసి ప్రజా సమస్యల్ని పరిష్కరించండి. వరదలు రాకుండా ఉండడానికి ఏం చర్యలు చేయాలనేది చూడుండ్రి. నోటికొచ్చిన హామీలు ఇచ్చిపోయినటువంటి జర్నలిస్టులతో సహా అందరినీ వంచించిండు ఆ ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రి. కాబట్టి మాట్లాడితే ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులను చేయమని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.